అంతులేని ఆ అంతరిక్షమే దాటి శూన్యంలో కనిపించే ఓ గమ్యం. లోకమున్నను లేకపోయినను నా పయనం, భయమే దాటి బదులే చెప్పే నీ సమయం. ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా. చరిత్రలన్నీ తిరగరాయి, స్థితిగతుల్ని మార్చివేయి, విశ్వసించు విశ్వముందిరా. నిష్క్రమించనేల నేడు నిర్ణయించుకోరా, న్యాయమేదో నిర్వచించరా. హే, పడి పడి లేవలేక లేచినప్పుడే విజేత, ఓటమేక గెలుపు మార్గం. వెన్ను చూపబోక ముందు ముళ్ళ బాటలున్నా ప్రాణమంత పిడికిలవ్వగా సాగిపోవో తీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. సాగిపోవో తీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆటుపోట్ల నన్ని దాటి రాటుతేళ్ల గుండె దాటి చూపుతాము పొగరుతోటి మేము ఒక్కటి. కాస్త తిక్కున్నది దాని లెక్కున్నది, మా మాటంటే మాటే మరి. ఆగేది లేదు ఎదురే ఏమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే ఏమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా. సిద్ధంగా ఓ సిద్ధంగా చుక్కల్లో చేరిన స్నేహితులా ఇది మీకోసం. ఓ, సిద్ధంగా సిద్ధంగా సాగిపోవో ధీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. సాగిపోవో ధీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా.
ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా, ఆగేది లేదు ఎదురే అడ్డే ఉన్నా, ఆగేది లేదు ఎవరాపాలనుకున్నా.
అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా Chairman of District Ex Servicemen Federation సార్ని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. Please sir, please hand over to bouquet. Thank you sir, thank you so much. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు సార్. అదేవిధంగా మన Indian Army calling director B V Ramana గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నారు. Please welcome to the dais sir. Thank you so much sir. అదేవిధంగా మరొక ముఖ్య అతిథి సార్జెంట్ పూర్ణచంద్రరావు గారు, Ex Air Force officer, District Ex Servicemen Federation సార్ని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నారు. Please welcome to the dais sir. Thank you sir, thank you so much. అదేవిధంగా మన యొక్క ఆప్తు ఆప్తులు సుబేదార్ మేజర్ ఎస్ఎల్ రావు గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. Thank you so much sir. Please hand over your bouquet. Thank you sir. అదేవిధంగా హవల్దార్ మురళీ గారు, General Secretary, District Ex Servicemen Federation సార్ని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. Thank you so much sir. అదేవిధంగా సుబేదార్ మూర్తి గారిని కూడా, Executive Body Member, District Ex Servicemen Federation సార్ని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. Please welcome to the dais sir. Thank you so much sir. అదేవిధంగా వాసు సార్ని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. Please hand over to bouquet.
Thank you sir, thank you so much. Please sit down sir. All of you sit down. ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా మన Indian Army calling director B V Ramana గారిని కోరుకుంటున్నాను. Please sir.
ఐఏసీని దినదిన అభివృద్ధి బాటలో తీసుకెళ్లే ఒక పయనంలో ఒక చిరు సత్కారం, ఒక చిరు కానుక, బహుమతి అనమాట. మన ఐఏసీ యొక్క సేవలు మరియు ఐఏసీ యొక్క ముందు చూపుకి గుర్తిస్తూ అనమాట. కొంతమంది ఎల్ఈడి ప్యానెల్ బోర్డు అవసరం వాళ్ళకి డిజిటల్ క్లాసెస్ సంబంధించి కానీ, లేదంటే కొంతమంది ఆన్లైన్ సెషన్ సంబంధించి ఎల్ఈడి ప్యానెల్ బోర్డు అవసరం అని చెప్తూ, దానికి సంబంధించి ముందుగా మనం మన చీఫ్ గెస్ట్ అయిన ఈశ్వర్ ప్రసాద్ గారి చేతుల మీదుగా అది ఓపెనింగ్ చేస్తూ ఆ తర్వాత మిగతా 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 కార్యక్రమాన్ని ముందుకు సాగిద్దామని కోరుకుంటున్నాను.
Please sir. Sir. Sitaram గారు ప్లీజ్ సార్. వీళ్ళు ఎంజాయ్ చేసుకోవడమే మెయిన్. అలాగే వాసు సార్ కూడా ఒక చేయి. ఇప్పుడు ముందుగా మన district ex service man federation president అయినటువంటి సార్జెంట్ పూర్ణచంద్రరావు గారిని ఈ గణతంత్ర దినోత్సవం వేడుకల్లో భాగంగా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Please sir.
సభాయ నమః. మొట్టమొదటిగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నీకు మీకు ఆల్రెడీ నేను ప్రామిస్ చేశాను, మనకు మన జిల్లాకు గర్వకారణమైన మా chairman group captain P Eswararao గారిని మీ ముందు తీసుకొస్తా అన్నాను. ఆ రోజు అన్నాను, ఈరోజు ప్రామిస్ నిలబెట్టుకున్నాను. Sir, thank you so much sir coming and blessing our children sir.
They are our future sir, they are our future and pride of Sikkolu sir, pride of our Sikkolu. ప్రతి ఒక్కరూ ఎన్డీఏలో కానీ సిడిఎస్లో కానీ ఆఫీసర్ క్యాడెట్స్గా వెళ్ళి మన జిల్లా గర్వకారణంగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రమణ గారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రమణ గారు ఇలాంటి కార్యక్రమం ముందుకు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, అలాగే సపోర్ట్ ఇస్తున్న వాళ్ళ రైట్ హ్యాండ్ శ్రీకాంత్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నేను ఒకటే చెప్తానండి, సంకల్పం ఉండాలి. మనము ఫలానాది అవ్వాలి అనే సంకల్పం ఉండాలి. ఆ సంకల్పానికి తోడుగా మీకు మంచి సపోర్ట్ దొరికింది, ఇది వినియోగించుకోండి. ఒక రెండు మూడు సంవత్సరాలు మీరు కష్టపడ్డారంటే మన లైఫ్ అంతా హ్యాపీగా ఉండొచ్చు. మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా మీరు తయారవ్వాలి. మిమ్మల్ని చూసి మన జిల్లా గర్వపడే విధంగా మీరు తయారవ్వాలి. మీకు ఇన్స్పిరేషన్ గా ఉంటామని మీకు మేము ప్రామిస్ చేస్తాం, డెఫినెట్ నిలబెట్టుకుంటాం. మనకి ఎన్డీఏ ఎలా క్రాక్ చేయాలి, సిడిఎస్ ఎలా క్రాక్ చేయాలి, ఎస్ఎఫ్పీలు ఎలా ఉండాలి అనే గైడ్ లైన్స్ ఇవ్వడానికి మీకు మనకి పెద్ద దిక్కున్న గ్రూప్ కెప్టెన్ పి ఈశ్వరరావు గారికి మాత్రం మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తాను. సార్, మీ గైడెన్స్, మీ యొక్క గైడెన్స్ లో మనం డెఫినెట్ గా ఆఫీసర్స్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. They should be in the army, navy, air force ఏ కేటగిరీ ఉండాలి. నేను ముఖ్యంగా కోరుకున్నది మన దాని నుంచి ఆఫీసర్స్ తయారవ్వాలి సార్. నాకు టైం లేదు, యాక్చువల్లీ వేరే దగ్గర కూడా వెళ్ళాలి. సారీ టు సే, మేము మీకు మరొకసారి బ్లెస్సింగ్స్ ఇస్తూ మరొకసారి మన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నేను విరమించుకుంటున్నాను. Thank you so much and thank you so much.
మన హవల్దార్ మురళీ గారు ముందుగా మాట్లాడతారు, ప్లీజ్ సార్.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు గ్రూప్ కెప్టెన్ పి ఈశ్వరరావు గారికి మరియు సార్జెంట్ పూర్ణచంద్రరావు గారికి, ఆర్మీ కాలింగ్ సెంటర్ రమణ గారికి మరియు కెప్టెన్ లక్ష్మణరావు గారికి, సుబేదార్ మేజర్ మూర్తి సార్కి మరియు వాసు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పిల్లలకి అందరికీ నా యొక్క శుభాశీస్సులు. నేను ఇక్కడ రాగానే చూసిన విషయం ఏంటంటే, నేను మళ్ళీ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి వచ్చానని అనిపించింది. ఎందుకంటే నేను మా ఆర్మీ ట్రైనింగ్ సెంటర్లో నేను ఏ కోర్సుకి వెళ్ళినా నేను ఇన్ఫెంట్రీలో సర్వీస్ చేశాను. ఎక్స్ హవల్దార్ పి మురళీధరరావు.
అక్కడ నేను చూసినటువంటి ఏవైతే డిసిప్లిన్ అండ్ లేఅవుట్ ఏ విధంగా ఉండాలో అది ఇక్కడ నేను చూశాను. మళ్ళీ నేను సెంటర్లోకి వచ్చాను అని అనిపించింది. ఇంకొక గౌరవకరం ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో అందరూ అంటారు మారుమూల జిల్లా అని. మన శ్రీకాకుళం జిల్లాలో ఇంత మంచి ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసినటువంటి రమణ గారికి మరీ మరీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా డిఫెన్స్ అకాడమీ నేను చూశాను. నా మిత్రులు కూడా పెట్టారు వసుధ డిఫెన్స్ అని, అంతకుముందు మిత్రులు పెట్టారు నాది నేతాజీ డిఫెన్స్, ఇంతకుముందు వాళ్ళు పెట్టారు, చాలా చూశాం. కానీ ఇంత చక్కటి డిసిప్లిన్గా మిమ్మల్ని అందరినీ తయారు చేస్తున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు సార్. ఈ జిల్లా మీకు రుణపడి ఉంటుందని కూడా నేను చెప్తున్నాను. మేము ఎక్కువగా ఈ జిల్లా నుంచి జవాన్లుగా వెళ్ళాము, కానీ ఈ జిల్లా నుంచి ఎక్కువ ఆఫీసర్లుగా వెళ్తారని నా యొక్క ఉద్దేశం. అది మీకు అందరూ ఈ మన తయారు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు మళ్ళీ చెప్తున్నాను. చాలా thanks sir, ఇంత మంచి ఏర్పాటు చేసినందుకు మరియు మాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం. జై హింద్, జై భారత్.
Thank you sir, thank you so much.
चल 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 अब उठ भी जा, नस नस में तू जोश जगा, कुछ भी नहीं आसान यहाँ, अपनी राहें खुद ही बना। मेहनत कर, पसीना बहा, रुकना और थकना है मना, जीतना चाहे कर तू यहाँ, कर खुद को तैयार जरा। Get ready to fight. Get ready to fight. Get ready.